Hi hello welcome to my channel. నేను ఈరోజు మా ఇంట్లో కట్లెట్ చేశానండి. చాలా బాగుంది అసలు, ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. కట్లెట్ అంటే ఒక చికెన్తో అనుకుంటారేమో, ఆల్ ఇన్ వన్ కట్లెట్ అండి ఇది. ఎలా చేశానో చూపిస్తారండి. ముందుగా ఒక క్యాప్సికమ్, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బ్రెడ్ తీసుకున్నానండి, 7 బ్రెడ్ పీసెస్ అయ్యి. బ్రెడ్ సైడ్ బ్లాక్ ఉంటుంది కదా, బ్లాక్ తీసేసి మిక్సీలో వేసేస్తే ఇలా పొడిలా అయిపోయిద్దండి. తర్వాత కొంచెం మైదాపిండి తీసుకున్నా. ఈ మైదాపిండి వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడయ్యాక 4 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి ఆయిల్లో. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి చికెన్ని. ఈ చికెన్ నేను కర్రీ కానీ తీసుకున్నానండి. మా అమ్మాయి ఏమో కట్లెట్ చేయవా అని అడిగింది. సరే అని ఇందులో బోన్స్ అన్ని తీసేసి మెత్తటి చికెన్ని వేసేసుకుని ఉడికించుకుంటున్నా. చికెన్లో నీళ్ళన్నీ ఇంకిపోవాలండి ఇలాగా. తర్వాత 3 బంగాళదుంపల్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ పీసెస్ అన్ని ఇలా లేయర్లా తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్, ఉడకబెట్టిన బంగాళదుంపలు స్మాష్ చేసి అలా వేసుకోవాలి. కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం కార్న్ఫ్లోరు. వీటిలో 2 ఎగ్స్ వేసుకోవాలి. ఒక ఎగ్ కింద పగిలిపోయి పడిపోయిందండి. కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, చీజ్ వేసుకోవాలండి. ఇది ఎంత ఎక్కువ ఉంటే అంత వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర కొంచెమే ఉంది, మీరు చేసేటప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇవంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని కట్లెట్లా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, ఒక గంట కానీ లేదా అరగంట కానీ. ఇప్పుడు కట్లెట్ తీసుకొని మైదా పిండిలో ముంచి ఇప్పుడు బ్రెడ్లో వేసి రెండు వైపులా అప్లై అయ్యేలా తిప్పుకుంటూ అప్లై చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసుకొని వేడయ్యాక ఇవి అందులో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం టైం పట్టిద్ది అనమాట, కానీ చాలా బాగున్నాయండి. సన్న మంటలో వేయించుకోవాలి. నేను అన్నీ ఒకేసారి వేయలేదండి, 4 3 అలా వేసి వేయించుకుంటున్నా. పెద్ద మంట పెట్టి వేయించకూడదండి, ఎందుకంటే లోపల ఉడకదు, పైన మాత్రం కలర్ వచ్చేసిద్ది. కొంచెం టైం పట్టినా చిన్న మంట మీద వేయించుకుంటే మంచిది నన్ను అడిగితే. అంతేనండి, all in one cutlets ready. వీటికి కొంచెం ప్రాసెస్ ఎక్కువే అండి. ఏం చేస్తాం, ఇష్టమైతే కష్టపడాలి తప్పదు కదా. ఇవి సాయంత్రం స్నాక్స్ లా చేసుకోవాలనుకుంటే ప్రాసెస్ అంతా పొద్దున్నే చేసేసుకోండి. అప్పటికప్పుడు అంటే చాలా కష్టం అండి. నిజం చెప్తున్నా, చాలా బాగున్నాయండి. నాకు ఇవి 30 పైన అయినాయండి కట్లెట్స్. మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి, మిమ్మల్ని అస్సలు మర్చిపోరు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా వీడియోస్ మీ వరకు రావాలంటే బెల్ ఆన్లో పెట్టుకోండి. అంతేనండి, బాయ్ బాయ్. ఇంకో వీడియోలో కలుద్దాం. ఉంటాను.